తండ్రి అయిన దేవునితో సమాధానపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. క్రీస్తు ద్వారా మమ్మల్ని మీ కుమారుని అంగీకరించినందుకు వందనాలు దేవా. మీ సన్నిధిలో నాయన మమ్మల్ని చేర్చుకొని మీతో మాకు సహవాసమునిచ్చి ఈ లోకంలో బ్రతికినంత కాలం మీ పాదాల దగ్గర బ్రతికే బ్రతుకులు, మా ఆయుష్కాలం నిండిన తర్వాత ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా సదాకాలం పరలోకమునందు మీ పాదముల చెంత బ్రతికేటువంటి గొప్ప ధన్యకరమైన బ్రతుకులు మీ కృపలో మాకు అనుగ్రహింప చేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాలో ఏ మంచి లేదు ప్రభువా, మాలో ఉన్నదంతా పాపమే. మాలో నాయన ఏ యోగ్యత లేదు ప్రభువా మీ రాజ్యం చేరడానికి. మాకున్న యోగ్యత అర్హతంతా ఒకటే ప్రభువా, మా పాపములను బట్టి మేము నశించి నరకాగ్నికి వెళ్ళిపోవాలి. ఇదే మాకున్న యోగ్యత ప్రభువా. ఏ యోగ్యత లేనటువంటి మమ్మల్ని మీరు ప్రేమించి శరీరధారణ ఈ లోకమునకు దిగవచ్చి మా కొరకు కలువరి సిలువలో మీరు మరణించి మీరు చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా మాకు విడుదల విమోచనాన్ని కలుగచేసి మీ రాజ్యంలో మాకు స్వాస్థాన్ని అనుగ్రహింపచేసిన దేవా మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంత గొప్ప రక్షణ తండ్రి ఉచితంగా మీరు మాకు దయచేశారు ప్రభు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాకంటే యోగ్యులు, బలవంతులు, ఉన్నతమైన వంశాల్లో జన్మించిన వారు, బలవంతులు, శక్తిమంతులు ఎందరో ఉన్నప్పటికీ నాయన వారికి లేనటువంటి ఆ ధన్యతను మీ కృప ద్వారా మీరు మాకు దయచేశారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీరు ఇచ్చిన రక్షణను మేము నిర్లక్ష్యం చేయకుండా అంతం వరకు నాయన గట్టిగా మేము చేపట్టి నడవడానికి మీరు కృప చూపించండి. మా జీవిత కాలం అంతా కూడా నాయన మీరు అనుగ్రహించిన రక్షణ భాగ్యాన్ని మేము కాపాడుకొనుచు మీ సాక్షులుగా జీవిస్తూ మీ రక్షణ సువార్తను గురించి లోకానికి సాక్ష్యం ఇస్తూ ప్రభువా మీ రాజ్యవ్యాప్తి పనిలో మేము కూడా పాలు భాగస్వాములున్నట్లుగా మమ్మల్ని మా కుటుంబాలను బలపరచు మీ సేవలో వాడుకోనమని కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. తండ్రి, మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి మా కుటుంబాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని మా కుటుంబ సభ్యులందరినీ మీరు దర్శించండి ప్రభువా. వారి మనోనేత్రములను వెలిగింప చేయండి నా తండ్రి. మీరే నిజమైన దేవుడవని, మీరే రక్షకుడవని తండ్రి, మీరే పాప కొరకు ప్రాణం పెట్టిన దేవుడవని వారు గ్రహించుటకు మీ కృప వారికి దయచేయండి. విశ్వాసములోనికి మారు మనసు రక్షణలోనికి వారు నడిపించండి ప్రభువా. కుటుంబాలను మీ పాదాల చెంతకు మేము చేరవడానికి మీ కృప మాకు దయచేయండి. మీ గొప్ప రక్షణ కార్యం మా కుటుంబాల్లో జరిగించండి. మా బంధువుల జీవితాల్లో, మా స్నేహితుల జీవితాల్లో, మా రక్త సంబంధుల జీవితాల్లో మీ గొప్ప రక్షణ కార్యాలు మీరు జరిగించమని కృప చూపించమని ప్రార్థిస్తూ తండ్రి, మరొకసారి సువార్త అమ్మని మీ చేతుల్లో పెడుతూ తన ఆరోగ్య విషయంలో మీరే కృప చూపించమని, అలాగే కాపుల అమ్మను కూడా మీ కృపహస్తాలకు అప్పగిస్తూ తన ఆరోగ్య విషయంలో మీరే సహాయం దయచేయమని, అలాగే సాయమ్మను, విజయక్కను, అమ్మను, అలాగే నవీన చెల్లెను, తన కుటుంబాన్ని, అలాగే నన్నును, నా కుటుంబాన్ని, చిన్నిని, అలాగే వెంకటేష్ను, చిన్ని వాళ్ళ పేరెంట్స్ని ఆయన మీ కృప హస్తాలకు అప్పగిస్తూ, మేము బలహీనులు, మేము శక్తిహీనులు ప్రభువా, ఏ యోగ్యత లేని వారమే నా తండ్రి, అయినను మీ కృప చేత మమ్మల్ని రక్షించారు, మీ బిడ్డలు మమ్మల్ని మార్చుకున్నారు దేవా. తండ్రి, రానున్న దినములలో మీ శక్తితో, మీ జ్ఞానముతో ప్రభువా, మీ ఆత్మ భారంతో మా హృదయాలు మీరు నింపి మీ గొప్ప సేవలో వాడబడు పాత్రలు మమ్మల్ని మలచి వాడుకొనమని యేసుక్రీస్తు సర్వశక్తి నామములోని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.